అక్క అక్క నాకు బ్లౌజ్ అంతా బాగానే వస్తుంది కానీ కుట్టేసి వేసుకున్న తర్వాత చెస్ట్ ఉంటుంది కదా మనకి, బ్రెస్ట్ కొంచెం కిందకి జారినట్టు వస్తుంది అక్క, ఏం చేయాలక్క?
అవునా, మిగతా అంతా బాగానే ఉందా?
మిగతా అంతా బాగానే ఉందక్క.
చూడు, ఇది ఫ్రంట్ పార్ట్ కదా, బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్లో యువతల వైపు అంటే సైడ్ జాయింట్ వేస్తాం కదా, అక్కడ కూడా మనం కొంచెం పైకి క్రాస్ తీయాలన్నమాట. ఓకేనా? స్ట్రైట్గా ఎలా ఉన్నదని అలా వదిలేకుండా మామూలుగా ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు కొంతమంది వేస్తారు. అలా కాకుండా నీకు కిందకు వస్తున్నట్టు అనిపిస్తుంది అంటున్నావు కాబట్టి, జారినట్టు ఉంది అంటున్నావు కాబట్టి దగ్గర దగ్గర ఒక వన్ ఇంచు పై వరకు అలా క్రాస్ తీసేయి. ఓకేనా?
మరి అలా అయితే షేప్ ముక్కలో తేడా వచ్చేస్తుంది కదా అక్క.
అది కూడా చెప్తాను ఉండే. అయిపోయిందా? ఇది ఫ్రంట్ పార్ట్కి సైడ్ జాయింట్ వైపు షేప్ వైపు ఎలాగా మూడు డాట్లు వేస్తావు కదా, అక్కడ ఎలాగా నువ్వు క్రాస్ తీసి వేస్తావు. అది కాకుండా అటువైపు సైడ్ జాయింట్ వైపు కూడా ఒక ఇంచు వరకు, ముప్పావు ఇంచు ఒక ఇంచు వరకు చూపిస్తున్నాను కదా, అంత పై వరకు కూడా మనకి ఆ క్రాస్ నీకు అలా కనిపించేలాగా లైట్గా కాకుండా కొంచెం ఎక్కువగానే, అంటే ఒక వన్ ఇంచు వరకు కూడా, ఇంకా వన్ ఇంచ్ కన్నా ఎక్కువ కాదు, వన్ ఇంచు వరకు అలా క్రాస్ తీసేయాలి. క్రాస్ తీసేసిన తర్వాత ఇప్పుడు దీనికి షేప్ ముక్క మనం జాయింట్ చేస్తాం కదా, షేప్ ముక్క జాయింట్ చేసేటప్పుడు ఏం చేంజ్ చేయాలంటే, నార్మల్గా మనం షేప్ ముక్క ఎలాగా వేస్తాము, మొత్తం ఎంత అయితే మనకు పొడవు కావాలో షేప్ ముక్క అలా వేసేసి ఒకవైపు మూడున్నర తీసుకుంటే రెండో వైపు దానికన్నా తక్కువ తీసుకుంటాం. ఒకవేళ మూడు తీసుకుంటే దానికన్నా రెండో వైపు తక్కువ తీసుకుంటాం. ఒకవైపు కన్నా ఈ హుక్స్లు పట్టి ఉంటుంది కదా, కాజాల పట్టి, దాని వైపు కన్నా సైడ్ జాయింట్ వైపు ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు తక్కువ తీసుకుంటాం కదా. అలా కాకుండా ఇప్పుడు ఇటువైపు ఎంత అయితే తీసుకున్నావో హైట్, ఇటువైపు కూడా సేమ్ అంతే తీసుకోవాలన్నమాట. అంటే ఇటువైపు మూడున్నర తీసుకున్నాం అనుకో హైట్, ఇటువైపు కూడా మూడున్నర తీసుకోవాలి. అప్పుడు నీకు ఆల్రెడీ క్రాస్ అక్కడ పెట్టాం కదా మనం, ఆ క్రాస్ దగ్గర సరిపోద్ది.
ఓకే అక్క, thank you అక్క.